డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామం ఎంపీపీ కార్యాలయ సమావేశం మందిరంలో సర్పంచ్లకు, గ్రామ కార్యదర్శులకు మూడు రోజుల శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ గ్రామాల్లో శానిటేషన్ మరియు వేస్ట్ మేనేజ్మెంట్, గ్రామ అభివృద్ధి ప్రణాళికలు పరిశీలన విధానం, వీధి లైట్లు, గ్రామ పంచాయతీల్లో ఎలక్ట్రిసిటీ బిల్లు మేనేజ్మెంట్ వంటి పలు అంశాలపై అవగాహన కల్పించారు. ఈ గ్రామాల్లో చెరువు గట్టుల ఆక్రమణ తొలగింపుకు తీసుకోవాల్సిన చర్యలపై కాలేరు సర్పంచ్ దాయం కావేరి, వల్లూరు సర్పంచ్ దాసి మీనా కుమార్లు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా సెక్షన్ వన్ థర్టీ నైన్ ప్రకారం పోలీసుల సహకారంతో తొలగించవచ్చని కార్యదర్శి నరసింహారావు వివరించారు. చెరువు గట్టులపై అక్రమదారులు నిర్వహిస్తున్న వాణిజ్య దుకాణాలు పై ట్యాక్స్ విధిస్తే పంచాయతీలకు ఆదాయం వస్తుందని అంగర గ్రామ సర్పంచ్ వాస కోటేశ్వరరావు సూచించారు. ఎక్కడ ఇండ్ల స్థలం లేని వారు చెరువు గట్టుపై నివాసం ఉంటే వారికి ప్రత్యామ్నాయంగా ఇండ్ల స్థలం కేటాయించి ఆక్రమణలు తొలగించాలని కేదార్లంక సర్పంచ్ వీధి వెంకటరెడ్డి బాబు, కాలేరు సర్పంచ్ దాయం కావేరి సూచించారు. ఎంపీడీఓ కొండలరావు, గ్రామ సర్పంచ్లు, కార్యదర్శులు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఈ మనకి పంచాయతీ సొంతంగా చేసుకునే నిర్మాణాలు ఏమి ఉన్నాయో తెలుసుకోవాలి. తెలుసుకుని దాని మీద పన్ను కానీ లేకపోతే రెంటెడ్ ట్యాక్స్ అంటే నెలవారీ అద్దె కింద తీసుకున్నాం అనుకోండి, మనకి ఇన్కమ్స్ వస్తాయి, వాళ్ళ జీవనాభివృద్ధి వాళ్ళు చేసినట్టు ఉంటుంది. మా అంగ గ్రామంలో ఆ విధమైనటువంటి సలహాలు సూచనలు జరుగుతున్నాయి. మాకు అదే ప్రెజర్ వస్తుంది. అది ఇప్పుడు మా
కొన్ని విషయాల్లో ఇప్పుడు ఏదన్నా వరదలు ఇవన్నీ వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఇంప్లిమెంట్ చేయొచ్చు. సర్పంచ్ గారు ఇంకా కలెక్టర్ గారి నుంచి ఆర్డర్ రావాలి ఇవన్నీ కాకుండా మనం కొన్ని ఖచ్చితంగా చేయ అత్యవసర సమయంలో స్వయం నిర్ణయాధికారం ఉంటుంది అన్నమాట. ఈ వరద వస్తుంది, అక్కడ నుంచి మనకి పడవలు రావాలి, అప్పటి వరకు మనం పంపమంటే కుదరదండి. అప్పుడు సర్పంచ్ గారు ఏదో తన సొంతంగా ఏమన్నా ఏదో బోట్లు పెట్టి పంపేయచ్చు. ఆ విధంగా నిర్ణయాధికారం అత్యవసర సమయం నిర్ణయాధికారం ఉంటుంది అన్నమాట. తర్వాత వార్డు మెంబర్లు, పంచాయతీ సభ్యులు మరియు ప్రజాసేవకులు పరిపాలనలో తగిన సూచనలు సలహాలు ఇచ్చుటకు. తర్వాత గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ అభివృద్ధికై చేపట్టే కార్యక్రమాలపై నిర్ణయాలు చేయట, పరిపాలనా నివేదిక పరిశీలించుట. గ్రామ సభ, గ్రామ పంచాయతీ మరియు కార్యనిర్వహణ కమిటీ సమావేశాలు. పంచాయతీ కార్యదర్శి ఏం చేయాలంటే ఎజెండా తయారు చేయాలంటే ఆ ఎజెండా కూడా ముందు సర్పంచ్ గారిని నిర్ణయించి తేదీ, సమయం, ప్రదేశాన్ని, సమావేశాల అధ్యక్షత వహించడ, తీర్మానం రాయట, నిర్ణయాత్మక ఓటు కలిగి ఉంటారు. నిర్ణయాత్మక ఓటు అంటే మన గ్రామంలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక పన్నెండు మంది వార్డు మెంబర్లు ఉన్న సమయంలో ఆ ఒక చిన్న సబ్జెక్ట్ వచ్చిందండి. సగం మంది చేద్దామని సగం మంది చేయనని. అప్పుడు సర్పంచ్ గారు నిర్ణయాత్మకంగా ఓటు హక్కు ఉంటుంది అనమాట అండి. ఇది ఆయన వద్దు అని కనుక నిర్ణయాత్మకంగా ఓటు హక్కు వేస్తే ఓటు వేస్తే కనుక అది ఆ తీర్మానం ఆగిపోద్దండి. అదే విధంగా ఆయన కనుక అనుకూలంగా ఓటేస్తే కనుక అది అమలు అవుతుంది. ఈ విధంగా నిర్ణయాత్మకంగా ఓటు హక్కు కూడా సర్పంచ్ గారు కలిగి ఉంటారండి. తర్వాత వార్డు మెంబర్లు తీర్మానాలు ప్రవేశపెట్టడా, ఓటు హక్కు కలిగి ఉండట, ప్రశ్నలు అడుగుట, సమావేశాలు తప్పక హాజరై బలవంతమైన చర్చలు. అదేవిధంగా అన్ని నిర్ణయాల్లో మనం మన గ్రామ పంచాయతీ ఏం చేస్తామంటే ఈ నిర్ణయాన్ని తీర్మానాన్ని అమలు చేయడం. తీర్మానం అమలు చేశాక దాన్ని మనం అమలు చేస్తాం. అన్ని చట్టం ప్రకారం చేస్తాం. అంటే మనకి మన దగ్గర మన దగ్గర పన్నెండు మంది వార్డు మెంబర్లు అందరూ మనం అందరూ ఒకటని చట్టం చట్టానికి వ్యతిరేకంగా ఏం చేయలేము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం తీర్మానం చేసి ఒక ఇల్లు కూలగొట్టేస్తామంటే కూలగొట్టేయడం లేదండి. అంటే అది మన చట్టంలో లేదండి. చట్టంలో ఏది ఉంటే దానికి అనుగుణంగానే మనం చట్టాలు చేసుకోవాలి. అదేవిధంగా ముందే వారు వార్డు మెంబర్లు కొంతమంది మన ఇటు ఇటు ఉండదు కానీ కొన్ని కొన్ని మెట్ట ప్రాంతాలు.